ఇది 6 నెలలు సుడుంది, ఒకటే పూట పాలిస్తుంది. ఇది ఒకటే పూట పాలిస్తుంది అన్న, 6 నెలలు సుడుంది. కానీ సుడి మీద అయితే పాలు గ్యారంటీ పెట్టుకోద్దన్న, సుడే గ్యారంటీ. 6 నెలలు సుడుంది, ఒకటే పూట 4 లీటర్ పాలు ఇస్తుంది. సుడి మీద అయితే పాలు గ్యారంటీ పెట్టుకోద్దన్న. దీని కెపాసిటీ 15 to 16 litres, మీరు 10 లీటర్ పెట్టుకోండి. 15 to 16 litres capacity, మీరు 10 లీటర్ పెట్టుకోండి అన్న, ఓకేనా? 6 నెలలు సుడుంది, ముర్రా జాతి గేదె. ఇప్పుడు ఇంతే మూడో ఈత ఉంటుందన్న. 6 నెలలు సుడుంది, ఒకటే పూట 4 లీటర్ పాలు ఇస్తుంది. సుడి మీద అయితే పాలు గ్యారంటీ పెట్టుకోవద్దు, సుడే గ్యారంటీ. ఏంటంటే మీకు రొమ్ములు చూపెట్టాలని చూపెడుతున్నా అంతే. 6 నెలలు సుడుందన్న, ఒకటే పూట పాలిస్తుంది. సుడి మీద అయితే పాలు గ్యారంటీ పెట్టుకోవద్దు, సుడే గ్యారంటీ అన్న. ఈరోజు గుడ్ ఫ్రైడే అన్న, శుక్రవారము, 18 తారీఖు 4వ నెల 2025. ఏంటంటే దారాలు చూపెట్టడానికే ఇది అంతా వీడియో అంతే. దారాలు ఉంటాయి కదా, అంటే దారాలు అంటే మన సన్లు. 6 నెలలు సుడుంది, 6 నెలలు సుడుంది. శుక్రవారం 6 గంటలకు పాలు తీసినామన్నాము ఉదయము. ఒకటే పూట 4 లీటర్ పాలు ఇస్తుంది. సుడి మీద అయితే పాలు గ్యారంటీ పెట్టుకోద్దన్న, సుడే గ్యారంటీ. దీని కెపాసిటీ 15 నుంచి 16 లీటర్ కెపాసిటీ. మీరు 10 లీటర్ పెట్టుకోండి పచ్చి మీద. దారాలు బోర్లాగా ఉన్నాయి చూడండి.
సుడి మీద అయితే పాలు గ్యారంటీ పెట్టుకోద్దన్న. 6 నెలలు సుడి ఉంది. ముర్రా జాతి గేదె, ఇంతే మూడో ఈత ఉంటుంది. పచ్చి మీద 15 నుంచి 16 లీటరు, మీరు 10 లీటరు పెట్టుకోండి. ఒకటే పూట పాలు ఇస్తుంది.